ఎట్లా పడతారు పిల్లలందరూ కలిసి ఎట్లా పడాలి?
ఇట్లా పోతారు వేరే కాలేజ్.
ఎట్లా పడతారు? ఎమర్జెన్సీ ఎట్లా?
ఇది పరిస్థితి.
ఇది ఇట్లా ఎన్నో స్కూల్స్ ఉన్నాయి.
పిల్లలు పిల్లలు మేము పడితే
పిల్లల రక్తాన్ని, పిల్లల పేరెంట్ రక్తాన్ని కలుగుతున్నారు ఈ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు.
చేయబెట్టి పిల్లలు మేము పడితే
ఇది ఇది కూడా దీనికి గ్యారంటీ లేదు, గోడకి గ్యారంటీ లేదు. ఈ గోడనే కూలొచ్చు రేపు, గ్యారంటీ ఏమున్నది?
షెడ్స్ వేసి ఓన్లీ దీని మీద.
ఎండాకాలం ఎట్లుంటుంది చిన్న మీకు? ఎండాకాలం ఎట్లుంటుంది? ఉబ్బరిస్తా వేడి పడుతుందా? వాటర్ ఉండదు ఇక్కడ. ఇగో అది సంగతి. ఇక్కడ స్వయంగా స్కూల్ పిల్లలు చెప్తున్నారు, టెన్త్ క్లాస్ స్కూల్ పిల్లలే.
అది వాష్రూమ్ అంటారు. ఎట్లా బాబు?
వాష్రూమ్ అంటే పిల్లలు టెన్త్ క్లాస్ వాష్రూమ్ అంటే.
ఇది టెన్త్ క్లాస్ పిల్లలు వాడే వాష్రూమ్ అంట ఈ స్కూల్ వాళ్ళది, కేంబ్రిడ్జ్ స్కూల్ వాళ్ళది.
ఇది వాళ్ళు ఇచ్చే నలభై యాభై వేల రూపాయలు ఒక సంవత్సరానికి తీసుకుంటూ వాళ్ళు ఇట్లా మొత్తం క్రాక్స్ ఉన్న వాల్స్, పిల్లలకి ఏమి సదుపాయాలు చక్కగా లేవు. ఇది పరిస్థితి కేంబ్రిడ్జ్ స్కూల్ కవాడి కూడా. దాన్ని పరిస్థితి చూడండి, మొత్తం షెడ్స్ అన్ని క్రాకులు, ఏ కూడా ఎప్పుడు కూలి ఏ స్టూడెంట్ పైన పడుతుందో కూడా తెలియదు.
పిల్లలు.